విదురుడు నీతికోవిదుడు, ధృతరాష్ట్ర పాండురాజులకు సోదరుడు. మహాభారతంలో నీతిశాస్త్రవేత్తగా శ్రీకృష్ణునిచే మన్ననలు పొందినవాడు. ఆయన ఒకసారి ఈ లోకంలో అన్నింటికన్నా కష్టమైనది ఏమిటి అని ప్రశ్న వేసుకొని మితంగా మాట్లాడడం అంటాడు. వాక్ స్వాతంత్ర్యం ఉంది కదా అని నోటికి వచ్చినట్లు మాట్లాడితే జరిగే చేటును కీడును కూడా అనుభవించాలి. ఎంత అడిగితే అంతే చెప్పాలి, ఏది అడిగితే అదే చెప్పాలి. అంతేకాని ఉన్నది కొంత, ఊహించింది కొంత, తన సొంత భాష్యం కొంత చెప్తే అసలుకే మోసం వస్తుంది. మాటను చాలా పొదుపుగా వాడడం తెలుసుకోవాలి. మాట పొదుపుగా వాడకపోబట్టే కురు సామ్రాజ్యం నాశనమైంది. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు ఈ నలుగురు మాటలు అదుపు తప్పి రాజ్యాన్ని పతనం వైపుగా తీసుకుని వెళ్ళారు. ఆ అతి మాటలే వారి కొంప ముంచాయి. మాట ఎంత మితంగా ఉండాలి అనే విషయాన్ని విదురుడు ఇలా చెప్తున్నాడు. వాక్ సంయమమో హి నృపతే సుదుష్కరతమో మతః అర్ధవచ్చ విచిత్రంచ నశక్యం బహుభాషితం. మాటను మితంగా ఉపయోగించడం చాలా కష్టం. అర్థవంతంగా, తెలివిగా, అనేక ఉదాహరణలతో విచిత్రంగా, లౌక్యంగా ఎక్కువ మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు. మాట్లాడితే ముత్యాలు రాలినట్లు ఉండాలి. మాట్లాడడం మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరం. మాటను మితంగా ఉపయోగించుకోవడం మన ధర్మం. సత్యాన్ని చెప్పడానికి ఎక్కువ మాటలు అవసరం లేదు. ఎందుకంటే సత్యస్వరూపం ఒక్కటే. ప్రజలకు కావాల్సింది సుఖం, నిర్భయం, అంతే తప్ప అక్కర్లేని మాటలు కాదు. మాటల్లో చెప్పేది పనిగా చేసి చూపిస్తే అంతకంటే ఉపయోగకరమైన పని ఇంకోటి ఉండదు. ఇవన్నీ విదురుని మాటలను కనుక మనం ఒక్కసారి ఆలోచిస్తే నేడు మనం ఆ విదురుని యొక్క మాటను ఎంతవరకు పాటిస్తున్నాం అనేది సందేహంగా ఉంది. నేటి సోషల్ మీడియా చూసినట్లయితే అవసరం ఉన్నది, అవసరం లేనిది, శీర్షికలు ఒకటి, లోపల ఒకటి, రకరకాలుగా చూసే వాళ్లను భ్రమ కలిగించడం ఎలా అనే ఆలోచన తప్ప ఉన్న సత్యాన్ని చెబుదాం అనేటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంది. అది చూసినప్పుడు ఒక రకమైనటువంటి ఏహ్యవహం కూడా కలుగుతూ ఉంటుంది. అందుకే మాటను హితంగా, మితంగా, అవసరానికి తగినట్లుగా మాట్లాడడం ముఖ్యమని విదురుని యొక్క మాట ద్వారా మనం కూడా తెలుసుకొని మాటల పొదుపును పాటించి అనర్థాలకు దూరంగా ఉందాం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.